Hi hello welcome to political updates. Y C P అధ్యక్షులు ys Jaganmohan Reddy గారు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు గాను అభ్యర్థులను ప్రకటించేశారు. ఆ వివరాలు ఏందో మనం ఇప్పుడు చూద్దాం. ఇచ్చాపురం శ్రీమతి పిరియా విజయ, పలాస శ్రీ సిదిరి అప్పలరాజు, టెక్కలి దువ్వాడ శ్రీనివాస్, పాతపట్నం శ్రీమతి రెడ్డి శాంతి, శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, ఆమదాల వలస తమ్మినేని సీతారాం, ఎచ్చెర్ల గొర్లె కిరణ్ కుమార్, నరసన్నపేట ధర్మాన కృష్ణదాస్, రాజాం తలే రాజేష్, పాలకొండ విశ్వాసరాయి కళావతి, కురుపాం పుష్పశ్రీవాణి పాముల, పార్వతీపురం అలజంగి జోగారావు, సాలూరు పిడిక రాజన్న దొర, బొబ్బిలి శంబంగి వెంకట చిన అప్పలనాయుడు, చీపురుపల్లి బొత్స సత్యనారాయణ, గణపతి నగరం బొత్స అప్పల నరసయ్య, నెల్లిమర్ల బడ్డుకొండ అప్పలనాయుడు, విజయనగరం శ్రీ వీరభద్రస్వామి కోలగట్ల, శృంగవరపుకోట కడుబండి శ్రీనివాసరావు, భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, విశాఖ తూర్పు ఎంవివి సత్యనారాయణ, విశాఖ దక్షిణం వాసుపల్లి గణేష్ కుమార్, విశాఖ ఉత్తర కెకే రాజు, గాజువాక గుడిపాడ గుడివాడ అమర్నాథ్, చోడవరం కరణం ధర్మశ్రీ, మాడుగుల బూడి ముత్యాలనాయుడు, అరకులోయ రేగం మత్స్యలింగం, పాడేరు మత్స్య విరాస మత్స్యరాస విశ్వేశ్వరరాజు, అనకాపల్లి మలబాల మలసాల భరత్ కుమార్, పెందుర్తి అన్నంరెడ్డి అదీప్రాజ్, ఎలిమంచిలి ఉప్పలపాటి వెంకట రమణమూర్తిరాజు, పాయకరావుపేట కంబాల జోగులు, నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్, తుని దాడిశెట్టి రాజా, పత్తిపాడు వరుపుల సుబ్బారావు, పిఠాపురం వంగ పిఠాపురం వంగ గీత, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, పెద్దాపురం దవులూరి దొరబాబు, అనపర్తి సత్తి సూర్యనారాయణ రెడ్డి, కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, చంద్ రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, ముమ్మడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్, అమలాపురం పినిపే విశ్వరూప్, రాజోలు గొల్లపల్లి సూర్యారావు, గన్నవరం విప్పర్తి వేణుగోపాల్, కొత్తపేట చిర్ల జగ్గిరెడ్డి, మండపేట వి జోగేశ్వరరావు, రాజానగరం జక్కంపూడి రాజా, రాజమండ్రి సిటీ మార్గాని భరత్, రాజమండ్రి రూరల్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, జగ్గంపేట తోట నరసింహం, రంపచోడవరం శ్రీమతి నాగులపల్లి ధనలక్ష్మి, కొవ్వూరు తలారి వెంకట్రావు, నిడదవోలు జి శ్రీనివాసనాయుడు, ఆచంట చెరుకువాడ శ్రీరంగనాథరాజు, పాలకొల్లు గుడాల శ్రీహరి గోపాలరావు, నరసాపురం ముదునూరి ప్రసాదరాజు, భీమవరం గ్రంథి శ్రీనివాస్, ఉండి పివిఎల్ నరసింహరాజు, తణుకు కారుమూరి వెంకట నాగేశ్వరరావు, తాడేపల్లిగూడెం శ్రీ కొట్టు సత్యనారాయణ, ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు, దెందులూరు అబ్బయ్య చౌదరి కొటారి, ఏలూరు ఆళ్ల కాళీ కృష్ణ శ్రీనివాస్, గోపాలపురం తలా వెంకట్రావు, పోలవరం తెల్లం బాలరాజు, చింతలపూడి పున్నమట్ల ఎలిజా, తిరువూరు కొక్కిలిగడ్డ రక్షణనిధి, నూజివీడు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు, గన్నవరం వల్లభనేని వంశీ, గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, కైకలూరు దూలం నాగేశ్వరరావు, పెడన ఉప్పల రాము, మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, అవనిగడ్డ రమేష్ బాబు సింహాద్రి, పామర్రు అనిల్ కుమార్ ఖైలే, Penamaluru Jogi Ramesh, Vijayawada west Sheikh Asif, Vijayawada central Vellampalli Srinivas, Vijayawada తూర్పు దేవినేని అవినాష్, మైలవరం సర్నాల తిరుపతిరావు, నందిగామ మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట ఉదయభాను సామినేని, పెదకూరపాడు నంబూరు శంకర్రావు, తాడికొండ శ్రీమతి మేకతోటి సుచరిత, మంగళగిరి మురుగుడు లావణ్య, పొన్నూరు అంబటి మురళీకృష్ణ, వేమూరు వరికూటి అశోక్ బాబు, రేపల్లె ఈవూరు గణేష్, తెనాలి అన్నాబత్తుని శివకుమార్, బాపట్ల కోన రఘుపతి, పత్తిపాడు బాలసాని కిరణ్ కుమార్, గుంటూరు వెస్ట్ విడదల రజని, గుంటూరు తూర్పు షాక్నూరి ఫాతిమా, చిలకలూరిపేట కావటి మనోహర్ నాయుడు, నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి శ్రీ అంబటి రాంబాబు, వినుకొండ బొల్లా బ్రహ్మనాయుడు, గురజాల కాసు మహేష్ రెడ్డి, మాచర్ల రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి, ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్, దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్, పర్చూరు ఎడం బాలాజీ, అద్దంకి పానెం హనిమరెడ్డి, చీరాల ఆమంచి కృష్ణమోహన్, సంతనూతలపాడు మెరుగు నాగార్జున, శ్రీ ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి, కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్, కొండపి ఆదిమూలపు సురేష్, మార్కాపురం శ్రీ కుందూరు నాగార్జునరెడ్డి, మార్కాపురం కుందూరు నాగార్జున రెడ్డి, గిద్దలూరు అన్నా రాంబాబు, కనిగిరి దద్దాల నారాయణ యాదవ్, కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆత్మకూరు మేకపాటి విక్రమరెడ్డి, కోవూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నెల్లూరు city MD Khaleel Ahmed, Nellore rural Adala Prabhakar Reddy, Sarvepalli Kakani Govardhan Reddy, Gudur Meriga Murali, Sullurpeta Kiliveti Sanjeevaiah, Venkatagiri Nedurumalli Ram Kumar Reddy, Udayagiri Mekapati Rajagopal Reddy, Badvel Dasari Sudha, Rajampet Akepati Amarnath Reddy, Kadapa S B Amjad Basha, railway Koduru Korumutla Srinivasulu, Rayachoti Gadikota Srikanth Reddy, Pulivendula Y S Jagan Mohan Reddy, Kamalapuram Pochimareddy Ravindranath Reddy, Jammalamadugu Moole Sudheer Reddy, Proddatur Rachamallu Sivaprasad Reddy, Mydukur Raghurama Reddy Settipalli, Allagadda Gangula Brijendra Reddy, Srisailam Shilpa Chakrapani Reddy, Nandikotkur doctor Sudheer Dhara, Kurnool M D Imtiaz, Panyam Katasani Rambhupal Reddy, Nandyal Shilpa Ravichandra Kishore Reddy, Banaganapalle Katasani Ramireddy, Dhone Buggana Rajendranath, Pattikonda Kangati Sridevi, Kodumur doctor Satish, Yemmiganur Shrimati Butta Renuka, Mantralayam Y Balanagi Reddy, Adoni Sai Prasad Reddy, Aluru Busine Virupakshi, Rayadurgam Mettu Govindareddy, Uravakonda Y Visweswara Reddy, Guntakal Y Venkatramareddy, Tadipatri K Peddareddy, Singanamala M Veeranjaneyulu, Anantapuram urban Anantha Venkatramareddy, Kalyandurg Talari Rangaiah, Raptadu Thopudurthi Prakash Reddy, Madakasira Eera Lakkappa, Hindupuram Shrimati T N Deepika, Penukonda Shrimati K V Ushasri Charan, Puttaparthi Duddukunta Sridhar Reddy, Dharmavaram Kethireddy Venkatarama Reddy, Kadiri Maqbool Ahmed, Thamballapalle Peddireddy Dwarakanath Reddy, Pileru Chintala Ramachandra Reddy, Madanapalle Nissar Ahmed, Punganur Peddireddy Ramachandra Reddy, Kanigiri Chevireddy Mohit Reddy, Tirupati Bhumana Abhinaya Reddy, Srikalahasti Biyyapu Madhusudan Reddy, Satyavedu Nukathoti Rajesh, Nagari Shrimati R K Roja, Gangadhara Nellore M Reddappa, Chittoor M Vijayananda Reddy, Puthalapattu doctor Sunil Kumar, Palamaner N Venkat Gowda, Kuppam K R J Bharat. Please do subscribe Namalamedia. Thank you.